Hi everyone, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya kitchen vlogs. Weight control కోసం డైట్ చేసే వాళ్ళతో పాటు పిల్లలైనా పెద్దవాళ్ళైనా సీజన్ మారి రకరకాల ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండాలంటే ఇమ్యూనిటీ పెరిగి బరువు పెరగకుండా ఈజీగా బలం పెరగడానికి అన్నం, చపాతీ, రోటీ దేనిలోకైనా కమ్మని రుచితో పాటు అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇచ్చే పెసరపప్పు మునగాకు తాలింపుకి ఒక కడాయిలో ఒక కప్పు పెసరపప్పు వేసి లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. పెసరపప్పులో పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఐరన్, పొటాషియం, మెగ్నీషియం వంటి మినరల్స్, బి కాంప్లెక్స్ విటమిన్స్, అలాగే ప్రోటీన్, ఫైబర్ని మన శరీరానికి అందించి లివర్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు బాగా వేగాక స్టవ్ ఆపేసి వేడి పప్పులో ములిగేలాగా నీళ్లు పోసి నాననివ్వాలి. అలాగే ఇప్పుడు విరివిగా దొరికే మునగాకు తెచ్చుకోవాలి. వీటిని కాడలు లేకుండా ఒలుచుకోవాలి. ఈ ఆకులో anti oxidants, anti inflammatory properties ఎక్కువ, ఇంచుమించు అన్ని విటమిన్స్ ఉంటాయి. అలాగే కాల్షియం, పొటాషియం, ఐరన్, మెగ్నీషియం ఇంకా అనేక మినరల్స్ ఉండి మన శరీరానికి న్యాచురల్ మెడిసిన్ లాగా పనిచేస్తుంది. వలిచిన ఆకుని రెండు కప్పులు నీళ్ళలో వేసి మూడు నాలుగు సార్లు బాగా కడుక్కోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె వేసి వేడెక్కాక లో ఫ్లేమ్లో దంచిన వెల్లుల్లి వేసి వేయించి మినపప్పు, జీలకర్ర, ఆవాలు కొద్ది కొద్దిగా వేసి వేయించి తుంచిన రెండు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేగాక కొద్దిగా ఇంగువ వేసి కట్ చేసిన ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు వేసి మాడకుండా వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత కడిగిన మునగాకు వేసి కొద్దిగా పసుపు జల్లి రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు నానిన పెసరపప్పు నీళ్లు వంచేసి రెండు మూడు సార్లు కడిగి నీళ్లు లేకుండా ఇందులో వేసుకొని ఒక టీ స్పూన్ కారం వేసి ఒక నిమిషం వేయించి ములిగేలాగా నీళ్లు పోసుకొని ఉడుకు రానివ్వాలి. ఉడుకుతున్నప్పుడు లో ఫ్లేమ్కి మార్చి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సగం ఉడికాక రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించి ఆఖరున రెండు టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి తురుము వేసి బాగా కలుపుకోవాలి. ఇష్టమైతే జీలకర్ర పొడి కూడా వేసుకొని స్టవ్ ఆపేసి తినేయడమే. ఎక్కువ కష్టపడకుండా బరువుని అదుపులో ఉంచే మునగాకు తాలింపు నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.